హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా పొద్దున్నే లేచి ముగ్గు అది పెట్టుకున్నాను అనమాట. ముగ్గు వాకిలి ఊడ్చుకొని ముగ్గు అది పెట్టుకున్నాను. ఈరోజు జుట్టు కోడి కూర వండాను ఫ్రెండ్స్, అంటే నాటుకోడి కూర అనమాట. అలానే పుల్లట్లు కూడా వేసాను ఫ్రెండ్స్. ఇగోండి, సింక్లో అంట్లన్నీ కడిగేసుకున్నాను. పుల్లట్లు వేసాను ఫ్రెండ్స్. పుల్లట్లు పిండి పులిస్తేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లాగ్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఒక చీమ కథ చెప్తాను. అందులో ఉన్న అర్థం ఏంటో మీరే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక ఆవిడ చెప్పిందనమాట ఈ కథని, అది నేను మీకు చెప్తున్నాను అనమాట. ఒక ఆవిడంట ఫ్రెండ్స్, బయట బాల్కనీలో కూర్చొని కాఫీ తాగుతూ ఉందంట. చల్లట చినుకులు పడినాయి అంట. చినుకులు పడుతున్నాయి అని చెప్పేసి బాల్కనీలో కూర్చొని టీయో కాఫీయో తాగుతూ ఉన్నారంట. అప్పుడు బాల్క వాన పడినప్పుడు గాలి వస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ గాలికి ఆకులన్నీ, చెట్ల ఆకులన్నీ రాలి కింద పడిపోయినాయి. ఒక చీమ వచ్చి ఒక ఆకుని తీసుకొని వెళ్తూ ఉందన్నమాట తన రంధ్రంలోకి అనమాట. చీమ పుట్టలు పెట్టుకుంటాయి కదా, ఆ పుట్టలోకి తీసుకెళ్దామని ఒక ఆకుని తీసుకొని వెళ్తూ ఉంది. ఆకు పెద్దది, చీమేమో చిన్నదనమాట. మెల్లగా తీసుకెళ్తూ ఉంది. దారిలో కొన్ని కొన్ని పుల్లలు అనమాట. కొన్ని పుల్లలు అడ్డు వస్తాయి అన్నమాట. వాటిని నెట్టుకుంటా మెల్లగా తీసుకెళ్తూ ఉందన్నమాట. అలాగే ఒక మధ్యలో ఇంకో చీమ కూడా అడ్డు వస్తుంది అనమాట. ఆ చీమతో కూడా గొడవ పడి దాన్ని నెట్టేసేసి ఈ చీమే ఆకును మెల్లగా తీసుకెళ్తూ ఉంటుంది. ఎన్నో అడ్డంకుల్ని తొలగించుకుంటా మెల్లగా వెళ్తూ ఉంటుంది అనమాట. ఎంత పెద్ద ఆకును తీసుకెళ్తుందో చీమ, తీసుకెళ్తా తీసుకెళ్తా ఉందన్నమాట. మధ్యలో వచ్చే అడ్డంకులన్నీ తొలగించుకుంటా అసలు దాని రంధ్రంలో ఆకు పట్టిద్దా ఫ్రెండ్స్? పట్టదు, పెద్ద ఆకు. అది కూడా అది ఆలోచించుకోకుండా ఎంతో కష్టపడి చీమ ఆకును తీసుకెళ్తా ఉంటుంది. కొన్ని మధ్యలో అడ్డు వస్తూనే ఉంటాయి కదండి, అవన్నీ అడ్డంకులన్నీ తొలగించుకొని మెల్లగా వెళ్తూ ఉంది. చివరికి ఎట్లయితేనేమో రంధ్రం దగ్గరకు వచ్చిద్ది. రంధ్రం దగ్గరకు వచ్చి ఆకును లోపలికి తీసుకెళ్దామని ట్రై చేస్తుంటే ఆకు లోపలికి రాదు. రంధ్రం ఏడో చిన్నది, ఆకు పెద్దది, ఎలా వెళ్ళిద్ది? చాలాసేపు ట్రై చేసిందనమాట ఆ రంధ్రంలోకి ఆకు. ఇంకా ఆకుని పక్కన పెట్టేసిన తర్వాత ఇదే లోపలికి బయటికి, రంధ్రంలోకి బయటికి అటు ఇటు రెండు సార్లు తిరిగిద్ది అనమాట. కాళ్ళు గాలిన పిల్లిలాగా ఎంతసేపటికి ఇంకా ఆకు పట్టదని చెప్పి ఇంక వదిలేసిద్ది అనమాట. అలాగే ఫ్రెండ్స్, జీవితంలో మనం ఎంత సంపాదించినా, ఎంతమంది బంధువులను కానీ ఫ్రెండ్స్ని కానీ సంపాదించుకున్న చివరికి మన వెంట ఎవరూ రారు ఫ్రెండ్స్, మనం ఒకళ్ళమే వెళ్తాము. చాలామంది ఫ్రెండ్స్ ఆస్తులు సంపాదించుకుంటారు, వెళ్తా తీసుకెళ్తారా? లేదు, వాళ్ళ పిల్లలు తీసుకుంటారు. వాళ్ళు కొంతమంది మాత్రమే ఆ ఆస్తిని మంచిగా ఉపయోగించుకుంటారు, కొంతమంది వ్యసనాలకి ఉపయోగిస్తారు, ఆగం పాడు చేస్తారనమాట. చాలామంది ఫ్రెండ్స్ ఇప్పుడు ఒకళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, మొగుడు పెళ్ళాము, వాళ్ళకి పిల్లలు లేరు ఫ్రెండ్స్, చాలా ఆస్తి ఉంది. వాళ్ళు చనిపోయిన తర్వాత ఆస్తి అంతా పరుల పాలైపోయింది. అలాగే మనకు కావలసినంత మట్టుకే సంపాదించుకోవాలి ఫ్రెండ్స్. పిల్లలుంటే పర్వాలేదు, పిల్లలు లేని వాళ్ళ పరిస్థితి వాళ్ళ చుట్టాలు వాళ్ళు తింటమే కదా. మనం ఇంత కష్టపడి సంపాదించి తిరిగి తీసుకెళ్ళలేం కదా. అలానే మనకి మనం చదువుకునేటప్పుడు అలెగ్జాండర్ ఉన్నాడు తెలుసు కదా ఫ్రెండ్స్. ఆయన చనిపోయేటప్పుడు ఏమైనా తీసుకెళ్ళాడా? ఆయన ఆయన ద్వారా మనకు ఒక విషయం తెలిసింది ఏంటంటే, ఆయన చనిపోయేటప్పుడు నా రెండు చేతులు పైకెత్తి నన్ను సమాధి చేయండి అని చెప్పాడు. అలా ఎందుకు చెప్పాడు? మనం చనిపోయేటప్పుడు ఉత్త చేతులతోనే వెళ్తాము, ఏమీ తీసుకెళ్ళము అని అందరికీ తెలియాలనే అలా చేశాడనమాట. ఆయన చనిపోయినప్పుడు అలానే సమాధి చేశారు. ఆయన రెండు చేతుల్ని పైకెత్తి సమాధి చేశారనమాట. ఈ విషయం మనకి తెలుసు ఫ్రెండ్స్, కానీ అనా మనకి అత్యాశకు పోయి ఎన్నో ఆస్తులను సంపాదించి కూడబెడతాం పిల్లల కోసం. వాళ్ళు మంచిగా ఉంటే పర్వాలేదు, పాడు చేస్తే మనం సంపాదించిందంతా పాడు చేస్తే ఇంక వాళ్ళకి కూడా ఉపయోగపడదు కదా. అలాగనే మనకు కావాల్సినంతే సంపాదించుకోవాలి, అతి ఆశకు వెళ్ళకూడదు. ఆ కారు కొనుక్కోవాలి, ఆ బండి కొనుక్కోవాలి, ఇంత పెద్ద ఇల్లు కట్టుకోవాలి అని ఎన్నో ఆశలు పెట్టుకుంటాం ఫ్రెండ్స్. జరిగితే పర్వాలేదు, జరగకపోతే బాధపడతాం. అవన్నీ కొనుక్కుంటాము, కానీ చివరికి మన వెంట తీసుకెళ్తామా? ఏమీ తీసుకువెళ్ళము, ఉత్త చేతులతో వెళ్తాము. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. జీవితంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా గుర్తుపెట్టుకొని మన జీవితాన్ని సాగించాలి ఫ్రెండ్స్. దీనివల్ల మీకు ఏం అర్థమైందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇగోండి ఫ్రెండ్స్, పుల్లట్లు అనమాట. ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగేసి ఒక కప్పు పుల్లటి పెరుగు వేసుకున్నాను. పెరుగు వేసి కలిపి నాలుగైదు గంటలు నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. అవి నానిన తర్వాత మిక్సీ పట్టుకున్నాను అనమాట. అట్టుపిండి ఎలా ఉంటుంది, ఇటు పలుచగా కాదు అటు గట్టిగా కాదు, మీడియంగా ఉండేది కదా ఫ్రెండ్స్. అలా మీడియంగా మిక్సీ పట్టుకున్నాను. ఇగోండి మిక్సీ పట్టుకొని ఇంకా నైట్ అంతా ఉంచేసి తెల్లారికి ఇగోండి పులవాలన్నమాట. ఎంత పులిస్తే అంత బాగుంటుంది. ఒకవేళ పులవకపోతే మీరు అందులో ఒక స్పూన్ తినే సోడా వేసుకోండి. ఇంకా ఇక దోశలు వేసుకోండి ఫ్రెండ్స్. నా పిండి పులవలేదు, అందుకనే నాకు దోశలు బాగా రాలేదు ఫ్రెండ్స్. మీరు మాత్రం మర్చిపోకుండా తినే సోడా వేసుకోండి పులవకపోతే. పులిస్తే మాత్రం టమాటా పచ్చడి వేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. దోశలు మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అందుకే పుల్లటి పెరుగు వేసుకోవాలి.
పుల్లటి పెరుగు లేకపోతే పుల్లటి మజ్జిగ అయినా వేసుకోండి, టేస్ట్ మాత్రం సూపర్ వస్తాయి అన్నమాట. మన చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు వేసేవాళ్ళు కదా పుల్లట్లు పుల్లట్లు అని, అవన్నమాట. మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.